హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు మా మార్నింగ్ రొటీన్ చూసేయండి. మార్నింగ్ లేవగానే నేనైతే బయట వరండా తుడుచుకొస్తున్నాను. మా అమ్మ అయితే ఇల్లు తుడుస్తున్నారు. ఈరోజు మార్నింగ్ లేవగానే టెన్షన్ అనమాట. ఏమైందంటే మాకు 2 రూమ్స్ ఉంటాయి, ఒక కిచెన్ ఉంటుంది. ఒక రూమ్లో మేము పడుకుంటాము, ఇంకొక రూమ్కి మామూలుగా డోర్ క్లోజ్ చేసేసి పడుకుంటాం అనమాట. అంటే డైలీ మార్నింగే మా డాడీ బయటకు వెళ్ళిపోతారు. వెళ్ళేటప్పుడు బైక్కి తీసుకుందామని చెప్పి రూమ్ డోర్ ఓపెన్ చేశారు. మా డాడీ డోర్ ఓపెన్ చేసిన తర్వాత లోపలికి పందికొక్కు వెళ్ళిపోయింది అనుకుంటా. మా డాడీ చూసుకోలేదు. మా డాడీ దాన్ని లోపల పెట్టేసి మళ్ళీ డోర్ వేసి బయటకు వెళ్ళిపోయారు. మేము మార్నింగ్ లేచి ఇల్లు తుడుద్దామని డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అది అక్కడే ఉందన్నమాట. మొత్తం ఇల్లంతా తిరిగేస్తుంది. అప్పుడు దాన్ని బయటికి పంపించి మేము ఇల్లంతా క్లీన్ చేసుకున్నామన్నమాట. చూడండి, ఇదే పందికొక్కు. భయం వేసినట్టుంది, బయటికి పారిపోయింది. నాకైతే చాలా భయం వేసింది, దాని ప్రాణభయం దానిది. తర్వాత నేనైతే కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా కిచెన్లోకి చిన్న చిన్న కాక్రోచెస్ వచ్చేసాయి అని చెప్పి. దానికైతే ఒకటి వాడామన్నమాట. మొత్తం అన్నీ పోతున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి. కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేస్తే సరిపోతుంది, ఉన్నవి కూడా పోతాయి. ఇలా కిచెన్లో కాక్రోచెస్ ఉంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మా ఇంట్లో అసలు ఎవరికి ఆకలే వేయట్లేదు. ఫస్ట్ వీటి పని చూడాలని చెప్పి ట్రై చేసాము, పర్లేదు అన్నీ పోతున్నాయి. ఇంకొక రోజు కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేయాలి, అప్పుడు ఉన్నవి కూడా పోతాయి. ఈ రోజే చేద్దామని అనుకున్నాం, కానీ నేను మా పనిపిన్ని వాళ్ళ ఇంటికి జాతరకు వెళ్ళాలని చెప్పాను కదా, ఈ రోజు సాయంత్రమే అనమాట. నేనైతే అక్కడికి వెళ్ళాలి, ఇంక ఈ రోజు అవ్వదులే అని చెప్పేసి వచ్చిన తర్వాత క్లీన్ చేద్దామని చెప్పి ఊరుకున్నాము. తర్వాత మా అమ్మ అయితే ఇక్కడ బట్టలు నానబెడుతున్నారనమాట. నేను బట్టలు వాష్ చేయలేదు, ఈ రోజు చాలా అయిపోయాయి. ఒక్కరోజు వాష్ చేయకపోతే చాలా బట్టలే అయిపోతాయి. మేమైతే ఎప్పటికప్పుడే వాష్ చేసేసుకుంటాము, కానీ నిన్నైతే వాటర్ లేవన్నమాట, అందుకని చెప్పి వాష్ చేయలేదు. ఈ రోజు చేస్తున్నాము. తర్వాత మేమైతే రెడీ అయిపోయి మా పనిపిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. జాతర అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.